Hi friends, good morning everyone. Goushaya seven eight six andharu బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో చూడండి, ఇదిగోండి నా స్టూడెంట్స్. ముందు త్రీ ఉండేవి. నా బర్త్డేకి మా ట్యూషన్ స్టూడెంట్స్ లెవెన్ గిఫ్ట్గా ఇచ్చారు నాకు. సో మొత్తం ఫోర్టీన్ వచ్చాయి. ఇదిగోండి చూసారా ఏ విధంగా ఉన్నాయి చూసారా చూసారా ఇది చూడండి ఎలా కూడా వస్తుంది నన్ను. చూడండి చూడండి చూడండి, ఇదిగోండి ఇదిగోండి green, white, pink, yellow, black, orange. చూసారా చూసారా ఎలాగొస్తుంది ఇది. అది ఎగిరి ఎగిరి మనుషులు కూడా ఎలాగ ప్రయత్నిస్తారు, కష్టం వచ్చిందని కుంగిపోక ప్రయత్నిస్తే ఇలాగే ఎక్కలేదు ఎక్కలేదు అని సంగతి ఇలా పైకి వచ్చి ఇలా ఎగిరి మరీ నా మీద చేతి మీద వాలింది. ఇదిగోండి హాయ్. నెక్స్ట్ త్రీ ఒకటి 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 వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి. Okay friends, good morning. Okay చూసారా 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 చూసా చూసారా ఇది చూసారా? మనుషులు కూడా ఇలాగా ఏ పనినైనా ఇలా ప్రయత్నించేస్తే అవి పైకి రావచ్చు.